నవంబర్ నెల గ్రహాల కదలికలతో చాలా ప్రత్యేకం. ఈ నెలలో శుక్రుడు ఒక్కసారే కాదు, ఐదుసార్లు తన స్థానం మార్చబోతున్నాడు. ఈ సంచారం కొన్ని రాసుల అదృష్టాన్ని పూర్తిగా మలుస్తుంది. నవంబర్ రెండున శుక్రుడు తన సొంత రాశి తులాలోకి ప్రవేశిస్తాడు. ఏడున స్వాతి నక్షత్రంలోకి, పదమూడున విశాఖలోకి, ఇరవై ఆరున వృశ్చిక రాశిలోకి, ఇరవై తొమ్మిదిన అనురాధ నక్షత్రంలోకి అడుగుపెడతాడు. ఈ ఐదు సంచారాలు మూడు రాసుల వారికి అత్యంత శుభ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. వృషభరాశి. ఇది మీకు శుక్రుని సొంత రాశి కాబట్టి అదృష్టం మీ వైపే ఉంటుంది. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ప్రమోషన్, ధనలాభం సాధ్యమే. కోర్టు కేసుల్లో విజయం పొందుతారు. సింహరాశి. ఈ నెలలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరిగి విదేశీ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో కొత్త లాభాలు వస్తాయి. కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. మకర రాశి. ఉద్యోగంలో మార్పులు మీకు శుభప్రదమవుతాయి. భూమి, ఆస్తి సమస్యలు తొలగిపోతాయి. పిల్లల విద్య, కెరీర్లో శుభవార్తలు వింటారు. రాజకీయాల్లో ఉన్నవారికి అదృష్టకాలం ఇది. శుక్రుడి ఈ ఐదు సంచారాలు మీ జీవితాన్ని కొత్త వెలుగులోకి తీసుకురానున్నాయి. అదృష్టం మీ వైపు వస్తోంది. దాన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. ఇలాంటి శుభగ్రహ ఫలితాలను తెలుసుకోవాలంటే Elevate Voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభం, సౌభాగ్యం మీ అడుగుజాడల్లో నిలిచిపోవాలని కోరుకుంటున్నాం.